ఇప్పుడే అందుతున్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పిఓకేలో పదమూడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ ఎల్ఓసికి కంటిన్యూస్గా ఇప్పుడు అక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ప్రజలందరూ రాబోయే రెండు నెలలకు కావాల్సినటువంటి ఆహార పదార్థాలు రెడీగా పెట్టుకోమని, దాంతోపాటు అక్కడ గవర్నమెంట్, పాకిస్తాన్ గవర్నమెంట్ ఆల్మోస్ట్ కొంత ఎమర్జెన్సీ ఫండ్గా కూడా రెడీ చేస్తూ ఉందన్నమాట. ఎందుకంటే అవసరపడ్డప్పుడు వాడుకునేదానికి ఒక బిలియన్ డాలర్స్, అంటే బిలియన్ డాలర్ బిలియన్ రూపాయల ఫండ్ ఎమర్జెన్సీకి పెట్టుకుంటుంది. ఇంకా అది కాకుండా అక్కడ ఉన్నటువంటి ఒక వెయ్యి మదర్సాలు ఖాళీ చేపిస్తుంది అనమాట. దానితో పాటు అక్కడ ప్రజలందరినీ యుద్ధం వస్తే వాళ్ళని వాళ్ళు కాపాడుకునే విధంగా బంకర్స్లో దాంకునే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఇంకొక ఇరవై తొమ్మిది ప్లేసెస్లో వాళ్ళు సైరన్స్ కూడా రెడీ చేయడం జరిగిందనమాట. ఎందుకంటే యుద్ధం వచ్చిందంటే జనాలకు అలర్ట్ ఇవ్వడానికి. సో పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఎప్పటి నుంచో కావాలని చెప్పేసి భారతదేశాన్ని కవ్విస్తూ ఉన్నటువంటి ఈ పాకిస్తాన్కి ఇప్పుడు భారత ప్రభుత్వం బుద్ధి చెప్పే విధంగా ముందరికి అడుగులు వేస్తుందని మనం అనుకోవచ్చు. అంటే గత కొద్ది రోజులుగా టెన్షన్స్ పెరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇదే డైరెక్షన్లో పోయి ఏదో ఒక రోజు సమాధానం చెప్పకపోతే గనక ఖచ్చితంగా వాళ్ళ యొక్క అరాచకాలకి అడ్డు అవధి లేకుండా పోతుంది అన్న విషయం ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరూ గ్రహించడం జరిగింది. సో ఈ పాక్ ఆక్రమిత కాశ్మీర్ని సపరేట్ చేసి ఇండియాలో కలుపుకునే సమయం ఆసన్నమైంది అన్నట్టుగా మనం గమనించవచ్చు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు కానీ మనం గమనిస్తే. సో ఏది ఏమైనప్పటికీ ఇలాంటి మానవాళిని దెబ్బతీసేటటువంటి క్రూరమైనటువంటి ప్రవర్తన, అది టెర్రరిస్టులు కావచ్చు లేదా పక్క దేశమైన పాకిస్తాన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, చేయడం అన్నది మంచి పని కాదు. సో ఈ సమయంలో జరుగుతున్న పరిణామాలు చూసినామంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు ఉన్నటువంటి ఆర్మీకి, అంటే వాయుసేనకు కానీ మామూలు ఆర్మీకి కానీ అందరికీ వాళ్ళ త్రివిధ దళాలకి ఇచ్చినటువంటి ఫ్రీడమ్ ఏంటంటే రైట్ సమయంలో రైట్ డెసిషన్ తీసుకొని ఈ పాకిస్తాన్కి బుద్ధి చెప్పవలసిందిగా ఫ్రీడమ్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో ఏది ఏమైనప్పటికీ రెండు దేశాలకి యుద్ధం రావడం అన్నది ఒక మంచి పరిణామం కాదు. దీనివల్ల రెండు పక్కల నష్టపోతాం. కానీ ఓపికకు కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు ఇప్పుడు దాటింది, ఆ ఓపిక నశించింది అని ప్రతి ఒక్కరూ గమనించవలసినటువంటి.